Hi hello welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు మొలకల చెరువు టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు ఇరవై ఆరవ తేదీ జనవరి నెల. మొలకల చెరువు టమోటా మార్కెట్లో ఇప్పటివరకు జరిగిన వేలంపాట ప్రకారము టమోటా ధరల విషయానికి వస్తే ప్రారంభ కాయలు, ఈ పొడికాయలు, జ్యూస్ కాయలు, అన్ క్వాలిటీ టమోటాలు, ఈ థర్డ్ క్లాస్ కాయలన్నీ నూట యాభై రూపాయల లోపు అయితే టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. అలాగే ఇంకా సెకండ్ గ్రేడ్ కాయల విషయానికి వస్తే కొద్ది క్వాలిటీ ఉండే కాయలు నూట యాభై రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందలు, రెండు వందల యాభై, రెండు వందల ఎనభై రూపాయల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీ కాయలు అయితే మొలకల చెరువు టమోటా మార్కెట్లో టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారము ఇరవై రెండు కేజీల బాక్స్ ధర మొలకల చెరువు టమోటా మార్కెట్లో రెండు వందల ఎనభై రూపాయల నుంచి ప్రారంభమై మూడు వందలు, మూడు వందల యాభై, మూడు వందల డెబ్బై రూపాయల వరకు అయితే మొలకల చెరువు టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. Two eighty rupees to three hundred and seventy rupees top price in Mulakalacheruvu tomato marketed. Okay friends, ఇవి ఈరోజు ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారము టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.